R voice Navata journalist మన తెలుగు రాష్ట్రాలలో హిందూ ముస్లింల మధ్య ఐక్యత దెబ్బతీసే విధంగా విషపూరితమైన మాటలు మాట్లాడడంలో ఫేమస్.
ఈరోజు గిన్ని కూరగాయల షాపులు, గిన్ని పండ్ల షాపులు, గిన్ని పూల షాపులు ముస్లిమ్స్ చేతుల్లోకి పోయాయా? ఆఖరికి దౌర్భాగ్యం ఏంటంటే గాలి కొట్టియాలన్నా వాళ్ళే అబ్బా షొప్పు
నవత జర్నలిస్ట్ ఏం చెబుతుంది? ముస్లింల యొక్క పంచర్ షాపుల్లో గాలి కొట్టించుకోవడానికి, పంచర్ వేయించుకోవడానికి కూడా దౌర్భాగ్యంగా నామోషిగా ఫీల్ అవుతుంది. సరే, అది తన పర్సనల్ విషయం. ముస్లింల దగ్గర గాలి కొట్టించుకోవడం, పంచర్ వేయించుకోవడం దౌర్భాగ్యంగా దురదృష్టంగా ఫీల్ అయితే తన ఇష్టమైన చోట వేయించుకోవచ్చు, లేదా తన ఇంట్లోనే గాలి మిషన్ని పెట్టించుకోవచ్చు.
పోయి ఆ ముస్లిం ఎంత చెప్తే అంత కొంటాం. వాళ్ళను వ్యాపారంలో ఎప్పుడైతే ఎదగనిస్తామో, ఆర్థికంగా బలం చేకూరనిస్తామో, ఖచ్చితంగా మనమే మన వినాశనానికి 6 అడుగుల గొయ్యి దవ్వుకున్నాం.
ఒక సభలో నవత జర్నలిస్ట్ హిందూ సమాజాన్ని రెచ్చగొడుతుంది. ఏమని? ముస్లింలను ఆర్థికంగా ఎదగనివ్వకూడదు, ముస్లింలను ఆర్థికంగా బలహీనపరచాలి. ఆ విధంగా బలహీనపరచాలి అంటే ముస్లింల యొక్క ఫ్రూట్ షాపుల్లో, ఫ్లవర్ షాపుల్లో, రెస్టారెంట్స్లో హిందూ సమాజము కొనకూడదు, ముస్లింల యొక్క పంచర్ షాపులో పంచర్ వేయించుకోవడము దౌర్భాగ్యము అనేసి కించపరుస్తూ మాట్లాడుతుంది. ఈ విధంగా ఒక మతాన్ని లేదా ఒక ధర్మాన్ని కించపరుస్తూ మాట్లాడితే ఐపీసీ సెక్షన్ 153A ప్రకారము ఎఫ్ఐఆర్ బుక్ చేయవచ్చు పోలీస్ స్టేషన్లో. ఏమిటి ఐపీసీ సెక్షన్ 153A అంటే? ఒక ధర్మాన్ని లేదా ఒక మతాన్ని కించపరుస్తూ మాట్లాడినా, లేకపోతే మతాల మధ్య చిచ్చు పెట్టే ప్రసంగాలు చేసినా వారిని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయవచ్చు. ఒకవేళ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తీసుకున్నట్లయితే ఎస్పీని కలిసి, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ని కలిసి వ్రాతపూర్వకంగా ఆధారాలు చూపించినట్లయితే, అంటే వీడియోస్ చూపించినట్లయితే కేసు అనేది బుక్ అవుతుంది. ఇది అజమీనబుల్ నేరం, అంటే నాన్ బెయిలబుల్ వారెంట్, 3 సంవత్సరాలు జైలు శిక్ష, జైలు శిక్షతో పాటు జరిమానా కూడా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. R voice చానల్ను నేను చూస్తూ ఉంటాను. ఈవిడ ముస్లింలకు సంబంధం లేని విషయాలు కూడా ముస్లింలకు సంబంధం ఉన్నట్టుగా అనేక ఫేక్ వీడియోస్ తీసి ఉంది. ఐపీసీ సెక్షన్ 505/2 ప్రకారము ఎవరైనా సరే మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా అసత్యపు ప్రచారాలు చేసిన, ప్రకటనలు చేసిన, వార్తలను స్ప్రెడ్ చేసిన వారి మీద ఎఫ్ఐఆర్ బుక్ అయినట్లయితే 3 సంవత్సరాలు జైలు శిక్ష. నా ఛానల్కి వ్యూస్ చాలా తక్కువ అయినప్పటికీ R voice వాళ్ళు నా యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉంటారు. నా యొక్క ఈ వీడియో చూడంగానే తన ఛానల్లో ఉన్న చాలా వీడియోస్ని డిలీట్ చేసేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అయినప్పటికీ నేను నవతా జర్నలిస్ట్కి ఫోన్ అయితే చేశాను. ఆవిడ నాతో చెప్పిన అబద్ధాలేంటో, వీళ్ళు సమాజంలో ఎటువంటి వీడియోస్ వదులుతున్నారో నా యొక్క నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నేను స్టార్టింగ్లో ఏదైతే నవతా జర్నలిస్ట్కి సంబంధించిన వీడియోస్ ఏదైతే చూపించానో ఆ వీడియోస్ కనుక తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినట్లయితే ఈ సెక్షన్స్ ప్రకారం ఈవిడికి శిక్ష అనేది పడుతుంది. ఒకవేళ ఈవిడ మీద ఎఫ్ఐఆర్ బుక్ అయినట్లయితే ఈ విధంగా చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. నేను పెహల్గాం గురించి చెప్పాను కాబట్టి, పాకిస్తాన్ గురించి చెప్పాను కాబట్టి అనేసి చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. పెహల్గాం అటాక్ అనేది 2025 ఏప్రిల్ 22న జరిగింది. అసలు ఏప్రిల్ అనేది తీసేద్దాం, అంటే పెహల్గాం గురించి తీసేసి ఏప్రిల్ నెల తీసేసి మార్చికి ముందు ఎవరి గురించి ఈవిడ చెప్పింది, ఎటువంటి వీడియోస్ తీసింది, దాని గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఈవిడకి ఛాన్స్ అనేది ఇవ్వకూడదు. ఈ ఛానల్ మీద కేసు ఎందుకు పెట్టాలి, ఎవరు పెట్టగలరు, ఎందుకు పెట్టాలి అంటే మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఇరు వర్గాల ప్రజల మధ్య ఐక్యత దెబ్బతినకుండా ఉండడానికి, ఇరు వర్గాల ప్రజల మధ్య చీలికలు రాకుండా ఉండేటందుకు, ఇరు వర్గాల ప్రజల మధ్య శాంతి భద్రతలకు భంగం కలగకుండా ఉండేటందుకు ఈ ఛానల్ మీద కేసు అనేది పెట్టాలి. సరే, మీరు అనుకోవచ్చు ఈ ఛానల్ వాళ్ళు జైల్లో ఉన్నంత మాత్రాన శాంతి భద్రతలు వచ్చేస్తాయనేసి. సమాజంలో వీళ్ళలాగా ఫేక్ వీడియోస్ స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళంతా భయపడతారు. ఒకవేళ ఫేక్ వీడియో స్ప్రెడ్ చేస్తే 3 సంవత్సరాలు జైలు శిక్ష అంటే స్ప్రెడ్ చేయడానికి భయపడే అవకాశాలు అయితే ఉన్నాయి. శాంతి భద్రతలు నెలకొనే అవకాశాలు అయితే ఉన్నాయి. అసత్యపు ప్రచారాలతో నిండిన సమాజము అలజడిగా గొడవ గొడవగా ఉంటుంది. అసత్యపు ప్రచారాలు లేని సమాజము పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ఛానల్ మీద ఈవిడ గారి మీద కేసు ఎవరు పెట్టగలరు? నేనంటే చిన్న చితక జాబ్ చేసుకుంటూ నాకున్న టైంలో ఈ అబద్ధాలు చూడలేక నాకున్న టైంలో కొంత తీసి వీడియోస్ అయితే చేస్తున్నాను. ప్రస్తుతానికి కేసు పెట్టేంత రేంజ్ అయితే నాది కాదు. ఎవరు పెట్టగలరు? ముస్లిం ధార్మిక పండితులు, లేదా ముస్లిం ధార్మిక పండితులు ప్లస్ మోటివేషనల్ స్పీకర్, లేదా ముస్లిం లీడర్ పెట్టవచ్చు. లేదా ఎవరైనా సరే నాకు తోడుగా వచ్చినా కూడా మనం వెళ్ళి ఈ ఛానల్ మీద కేసు అనేది పెడదాం. ఈ ధార్మిక పండితులు, ఈ ముస్లిం లీడర్ చాలా బిజీగా ఉంటారు. వీళ్ళకున్న సమయంలో ఒక గంట సేపు స్పెండ్ చేసినట్లయితే, గంట సేపు స్పెండ్ చేసి ఈ ఛానల్ మీద కేసు పెట్టినట్లయితే మనం శాంతియుత సమాజాన్ని చూడవచ్చు. ఈవిడ ముస్లింలను దొంగ నా కొడుకులు అనేసి నోటికి వచ్చినట్లు తిడతాడు. ఎవరైనా ఫోన్ చేస్తే ఎందుకమ్మా నువ్వు విధంగా ప్రసంగాలు చేస్తున్నావు అంటే, అయ్యో నేను మిమ్మల్ని కాదండి, మీలో ముస్లింలో ఉన్న కొంతమందిని అనేసి ప్లేట్ తిప్పేస్తుంది. వాస్తవానికి పూర్తి ముస్లిం సమాజాన్ని ఆవిడ తిడుతుంది. R voice phone చేస్తే మొదట్లో స్టార్టింగ్లో బాగానే మాట్లాడుతుంది. తరువాత ఎదుటి వ్యక్తి చెప్పేది వినకుండా ఎదుటి వ్యక్తికి ఛాన్స్ ఇవ్వకుండా మాట్లాడుతుంది. మరి కొంతమందిని అయితే పాకిస్తాన్తో సంబంధాన్ని కలుపుతుంది. ఎందుకంటే కొంతమంది ఏ విధంగా ఆలోచిస్తారు, అనవసరమైన కేసులో మేము ఇరుక్కుపోతామేమనేసి భయపడతారు. ఆ విధంగా రివర్స్ బ్లాక్మెయిల్ చేస్తుంది.
నీకు పాకిస్తాన్ కి ఉన్న సంబంధం ఏంటి?
టెర్రరిస్ట్ అటాక్, నా మాట వింటావు, నువ్వు ఎగస్ట్రాలు చేయకు, నువ్వు ఎగస్ట్రాలు చేయకు, నా మాట విను, పూర్తిగా నా మాట విను.
నీకు పాకిస్తాన్ కి ఉన్న సంబంధం ఏంటి? చూపిస్తా, ఎవరివి ఎక్స్ట్రాలు అనేది నేను చూపిస్తా, కాసేపట్లోనే చూపిస్తా.
ఏ పీక్కుంటావు పీక్కో, నా మాట పూర్తిగా వినిన తర్వాత అప్పుడు మాట్లాడు.
సరే సరే, చెప్పు.
నా మాట పూర్తిగా వినిన తర్వాత నువ్వు ఇష్టరాజ్యంగా ఎలా
ఒక ముస్లిం వ్యక్తి వైజాగ్ నుంచి ఆర్ వాయిస్కి ఫోన్ చేసిన ఆడియో ఇది. ఇక్కడ సమీ గారు ప్రజల మనిషిగా వారి సమయంలో కొంత తీసి ఈ ఛానల్ మీద కేసు పెట్టినట్లయితే ప్రజల మధ్య శాంతి భద్రతలు నెలకొనే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన ఆధారాలు కావాలంటే నేను ఇస్తాను. సమాజంలో కొన్ని మీడియా ఛానల్స్ ఏ విధంగా ఉన్నాయంటే, ముస్లింలను కొంతమంది రెచ్చగొడతారు, ముస్లింలు రోడ్ల మీదకి వచ్చేస్తారు. ఎవరైతే రెచ్చగొట్టారో వాళ్ళ గురించి చెప్పకుండా వీడియోలోని కొంత భాగాన్ని కట్ చేసి వారికి అనుగుణంగా వార్తలను రిలీజ్ అయితే చేస్తున్నారు. సమాజంలో ప్రాబ్లం ఎక్కడుందో అక్కడికి వెళ్ళి సాల్వ్ చేసుకుంటే మంచిదని నా యొక్క అభిప్రాయం.